ఈరోజు రవీంద్ర భారతిలో చక్కని నివాళి అని కాదు, గుర్తు చేసుకోవడం, మరొక్కసారి మనలోకి మనం ఒక వీక్షణం, అంతర్వీక్షణం, అంతరంగ వీక్షణం చేసుకునేలాగా ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. సో మొదటగా ఒక్కసారి చలం గారికి, అలాగే చలం భావన స్వ మొత్తం ఆవాహన చేసుకున్న మనందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ప్రధాన వక్తలుగా కాత్యాయని విద్మహే గారు, అలాగే మృణాలిని మేడం చాలా చక్కగా, చాలా కూలంకషంగా చలం గారి గురించిన ఎన్నెన్నో విషయాలని మన ముందు ఆవిష్కరించారు. వారికి ఒక్కసారి మనందరి కరతాళ మధ్య శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా అద్భుతంగా చెప్పారు. It's really amazing the way you have interpreted the essence of the relevancy and essence of Chalam is amazing. నిజంగా మీరు మాత్రమే చేయగలరు, కాత్యాయని మేడమే చేయగలరు. ఇక వాళ్ళ సిగ్నేచర్ అన్నమాట. అంత అంత బాగా ఇంకెవరూ చెప్పలేరు, అంత ఇక ఉండదు కూడా. అలాగే మృణాలిని గారు కోమలి గాంధారం నుంచి కూడా, అంటే ఒక స్టైల్ ఆఫ్ దాన్ని అంత చక్కగా, అంటే ఒక సీరియస్ విషయాన్ని కూడా చాలా చక్కగా ఆసక్తిదాయకంగా చెప్పగలగడం, ఆనందదాయకంగా చెప్పగలగడం, ఆహ్లాదపూర్వకంగా చెప్పగలగడం. సో అలాంటి చక్కగా చెప్పారమ్మా. నిజంగా మీకు చాలా చాలా హ్యాట్స్ ఆఫ్. అండ్ then ఇక ముందు కొద్ది క్షణాల్లో మ్యూజింగ్స్కి సంబంధించిన వివిధ భాగాలని చదివి వినిపించబోతున్నారు అయినప్పుడు శ్రీలక్ష్మి గారు, విమల మోర్తాల గారు, ఉషారాణి గారు, మెర్సీ మార్గరెట్ గారు, కొండపల్లి నిహారి గారు, వాసరచెట్ట జయంతి గారు. అలాగే ఈ కార్యక్రమంలో గురువు సిద్ధారెడ్డి సార్ ఉన్నారు, ఇంకా మిగతా పెద్దలందరూ ఉన్నారు. వారందరికీ కూడా నమస్తులు తెలియజేసుకుంటూ, చలం విషయానికంటే the important point ఏంటంటే దీంట్లో మ్యూజింగ్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కనుక just exclusively I would like to confine myself only to the important essence that has been explained by Chalam in Musings. ఇంతకుముందు చెప్పారు, but I would like to make my own perspective. So here muse, musings అనే ఆ ప్రక్రియ, అంటే ఆ పేరుతో జరిగిన వ్యవస్థే తెలుగు సాహిత్యంలో ఫస్ట్ ఆఫ్ it's kind. గతంలో ఎప్పుడు కూడా జరగలేదు. అంటే మ్యూజింగ్స్, మ్యూజ్ అంటే దేనిపైన అయితే మనం మ్యూజ్ అవుతామో, అమ్యూజ్ అవుతామో, అల్యూర్గా ఉంటాము, అంటే ఒక సంభ్రమము, ఆశ్చర్యము, ఆకర్షణ, దానిపైన ఒక మోహము, ఏ అంశం పైన కావచ్చు, అది మనల్ని ఆకట్టుకున్న అంశం, దానిపైన తన అభిప్రాయాలు, తన ఆలోచనలు ఒక అన్కాన్షియస్ ప్లేన్ నుంచి. నిజంగా చెప్పాలంటే ఇదంతా కూడా ఎలాంటిదంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్పిన సైకో అనాలిటికల్ ప్రాసెస్లో కాన్షియస్, అన్కాన్షియస్, సబ్ కాన్షియస్ ఈ మూడు ప్లేన్స్లో జరుగుతున్న ప్రక్రియలో, అంటే మళ్ళీ సర్రియలిజం వేరు, that is another perspective. అంటే సాల్వడార్ డాలీలు, Dadaism, surrealism, that is another spectrum. But here దీనిలో అన్కాన్షియస్ ప్లేన్లో సబ్ కాన్షియస్ మైండ్ థాట్ ప్రాసెస్లో తను చూసిన, తనకెదురైన, తను జీవించిన సన్నివేశాలు, సందర్భాలు, వ్యక్తులు, పరిస్థితులు, సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక, సమకాలీన నేపథ్యాలు, వాటన్నింటి పైన తనదైన కోణంలో తను వ్యక్తీకరించే విషయాలు.
సో అందుకే ఇవి అభిప్రాయాలను చెప్పడానికి లేదు, మ్యూజింగ్స్ ఇవి అంతే. అంటే ఒక మోహం, ఒక అంశం పట్ల, ఒక వస్తువు పట్ల, ఒక విషయం పట్ల, ఒక వ్యక్తి పట్ల, ఒక సంఘటన పట్ల, ఒక సన్నివేశం పట్ల తనకు అనిపించిన అభిప్రాయం, అంటే చెప్పాలి అని తట్టుకోలేక, ఆపలేక, ఆగలేక చెప్పాలనుకున్న పాయింట్స్ని చాలా ప్లెయిన్గా చెప్పగలగడం. మనం అనుకుంటాం poetry is the overflow of the powerful feelings అని అన్నాడు విలియం వర్డ్స్వర్త్. అంటే పోయట్రీ కానీ సాహిత్యం కానీ ఎట్లాంటిదంటే ఇక నువ్వు తట్టుకోలేక, చెప్పలేక, ఉండలేని స్థితిలో వచ్చే ఒక అద్భుతం అక్షరం. ఆ అక్షరానికి ఒక వాక్య నిర్మాణం చేస్తే కవిత్వం కావచ్చు, సాహిత్యం కావచ్చు, ఇలా. కానీ ఇక్కడ ఏంటంటే అలాంటిదే, బట్ here దాంట్లో ఏంటంటే ఎలాంటిదంటే తట్టుకోలేకుండా చెప్పగలగడం, తట్టుకోలేని తనంలోంచి, తన్లాటలోంచి, ఆ తన్నుకులాటలోంచి చెప్పగలగడం. బట్ చెప్పగలగడం ఎలాంటి చెప్పగలగడం అంటే ఎలాంటి సెన్సారింగ్ లేకుండా, ఎలాంటి ముసుగులు వేసుకోకుండా అంతే ప్లెయిన్గా చెప్పగలగడం, అంతే స్వచ్ఛంగా చెప్పగలగడం, అంతే ఓపెన్గా చెప్పగలగడం. సో తన అభిప్రాయాలు, అందుకే these are not the opinions, neither views nor perspectives nor opinions nor any other thing, దీన్ని ఏ ఫ్రేమ్లోకి ఒదగడానికి లేవు. అందుకే మ్యూజింగ్స్ అని చక్కగా ఒక కొత్త పదప్రయోగాన్ని, కొత్త వ్యవస్థని తెలుగు సాహిత్యానికి అందించాడు చలం. సో అది చలం ఇక దాన్ని మన అందరికీ తెలుసు. మూడు రకాల స్వేచ్ఛలు, ఆయన భావనలు విద్యా వ్యవస్థ మీద, బిడ్డల శిక్షణ మీద, అలాగే స్త్రీ మీద, స్త్రీ పురుష సంబంధాల మీద, కథ రచయితగా, నవల రచయితగా, అలాగే అనువాదకుడిగా, ఆ మొత్తం ఈశ్వరతత్వాన్ని ప్రేమించిన వ్యక్తిగా, ఇట్లా బహుముఖమైన వ్యక్తిగా మనకు అంత కనిపిస్తాడు. సో అయితే ఈ వీటిల్లో ఈ మ్యూజింగ్స్ విషయానికి వచ్చాక ఇప్పటికి చాలా చెప్పారు. దాంట్లో ఏంటంటే నాకు కూడా చాలా గొప్పగా అనిపించిన అంశాలు అంటే నేను ఒక్కొక్కసారి అనుకుంటాను, ఆయన అసలు మనం చాలా సందర్భాల్లో ఏమనుకుంటామంటే ఆయన is the ఇకనోక్లాస్ట్, ఆయన నిజంగా విగ్రహ విధ్వంసవాది. అప్పటి వరకు ఉన్న సామాజిక నియతి ఏదైతుందో, సామాజిక నియమాలు ఏవైతున్నాయో, నిర్మితులు ఏవైతున్నాయో, ఆ నిర్మితులన్నిటినీ తన జ్ఞానం అనే ఆలోచన అనే ఒక ఆయుధంతో బద్దలు చేయాలనుకున్నవాడు. అందుకే కదా ఆయన అన్ని విషయాల్లో, ప్రతి విషయంలో కూడా తనదైన పర్స్పెక్టివ్, ఇది ఎంత ఇలా ఉంటే ఇలానే ఎందుకు, మరొక వైపు నుంచి చూద్దాం, మనందరం మూడు వైపుల నుంచి చూస్తే నాలుగో వైపు నుంచి, లేదా ఎనిమిది దిక్కుల వైపు నుంచి చూస్తే తొమ్మిదో దిక్కు వైపు చూసే ప్రయత్నం చేసిన వాడు. అలాగే దాన్ని సాధించిన వాడు, దానికి ఒక తార్కికతని, దానికి ఒక బేస్ని, దానికి ఒక సహేతుకతని నిర్ నిర్ధారించుకున్నవాడు, నిర్మించుకున్నవాడు. నిజంగా మనం విన్న తర్వాత, చదివిన తర్వాత, చూసిన తర్వాత ప్రతి అంశం పట్ల కూడా ఖచ్చితంగా ఇది హేతుకత కదా, ఇది ఎంత లాజిక్ ఉంది, దీనిలో ఎంత నావెల్టీ ఉంది, లాజిక్ ఉంది. ఇప్పుడు ఫిలాసఫీలో మనం అనుకుంటాం, ఫిలాసఫీలో వేరియస్ బ్రాంచెస్ ఆఫ్ ఫిలాసఫీ ఉన్నాయి. దాంట్లో యాక్సియాలజీ ఒకటి, ఎథిక్స్ ఒకటి, ఈస్థెటిక్స్ ఒకటి, మెటాఫిజిక్స్ ఒకటి. సో ఇలా వీటన్నిటినీ కనుక ఇట్లా విభజన చేసి నిజంగా ఆయనని, ఆయన భావనలన్నిటినీ ఇలా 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 చేసుకుంటూ వెళితే మనకు ఒక గొప్ప ఫిలాసఫర్ కనిపిస్తాడు. కానీ గమ్మత్తు ఏంటంటే he is against to the philosophy. ఆయన మంచి గొప్ప తాత్వికుడు కనిపిస్తాడు, బట్ తాత్వికత చెప్పడానికి ఇష్టపడడు ఆయన. సో ఇలాంటి ఒక గమ్మత్తైన ఒక ద్వైతీ భావన మనం నిర్ధారించడానికి, నిర్వచనాలకు అందడానికి వీల్లేని ఒక మానవుడు మనకు కనిపిస్తాడు. సో అలాంటి మ్యూజింగ్స్ ఈరోజు ఒక్కొక్క భాగాన్ని వీళ్ళందరూ చదవబోతున్నారు. అలాగే ఇప్పుడు ఆ మ్యూజింగ్స్ పైన ఒక సమగ్ర దృక్పథాన్ని మనందరికీ కూడా ఇచ్చారు. సో దీంట్లో ఇంకొక విషయం ఏంటంటే ఆ చలం జీవితము, వ్యక్తిత్వము ఇవన్నీ కూడా అంటే కంపారేటివ్ స్టడీస్లో చూస్తే ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు మనం most of the times what we thought of ourselves is that Ayn Rand గురించి మాట్లాడతారు. అయన్ ర్యాండ్ అంటే జీవితాన్ని జీవించండి అంతే, ఇక ఇంకా మీ మిగతా ఏవి పెట్టుకోకండి. Though we are part of the society, though we are following certain norms, guidelines, ethics, whichever whatever the things that are being there for the betterment of the society or whichever, but at the same time you must live your own life because it is your own life beyond all these things అని వాళ్ళు చెప్తారు. ఇప్పుడు అనుకుంటారు అయన్ ర్యాండ్ చెప్పింది వీళ్ళని ఇదంతా గొప్ప లైఫ్ స్టైల్ అని ఇప్పుడు అనుకుంటున్నాం. కానీ ఎట్ the same time ఆయనకి అంటే నాకు కంపారేటివ్గా ఏమనిపిస్తుంది అంటే చలం చాలా అద్భుతంగా చెప్పాడు అనిపిస్తుంది. అలాగే జాంపా సాత్ర్ వీళ్ళందరూ చెప్తారు ఎగ్జిస్టెన్షియల్ ఫిలాసఫీలో, ఆ డానిష్ ఫిలాసఫికల్ థాట్లో ఒక అద్భుతం ఏం చెప్తారంటే నో బ్రాండింగ్ ఎట్ ఆల్. అసలు ఈ మానవుడు అనేవాడు బ్రాండింగ్కి కుదరడు. కానీ మనం ఏం చేస్తాం, all the time we use to make define, we use to make branding. ఇతను మంచివాడు, ఇతను చెడ్డవాడు, ఇతను దుర్మార్గుడు, ఇతను గొప్పవాడు, ఇతను చిన్నవాడు, పెద్దవాడు, ఇవన్నీ ఏదో ఒక విధంగా ఏదో ఒక ఫ్రేమ్లో ఒదిగించడానికి నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటాం. అది మానవ మేధ చేస్తున్న ఒక గమ్మత్తైన విన్యాసం. కానీ ఇక్కడ ఏమంటారంటే existential philosophers never compromises that branding అనేది దుర్మార్గము. Everybody is in the process of becoming, nobody is incomplete, nobody is complete in this world, everybody is in the process of becoming. So ఆ ప్రాసెస్ ఆఫ్ బికమింగ్లో జరుగుతున్నప్పుడు మరి అలాంటప్పుడు why do we ఒక ఒక దశలో ఒక నిరంతర ప్రవాహం, అది ఒక ధార, ఒక నదీ ప్రవాహం, నదీ ప్రవాహంలోని ఒక భాగాన్ని, ఒక నీటి ప్రవాహాన్ని, నీటి పాయ తాలూకు తడిదనాన్ని పట్టుకొని ఇది నది అని ఎలా చెప్పగలుగుతాం? ఇది నది అని మొత్తం చెప్పలేం కదా. ఒక చిన్న నీటి భాగాన్ని తీసుకొని ఇది తీసుకొని చేతుల్లోకి తీసుకుని నా దోసిల్లోకి వచ్చిందే నది అని చెప్పగలిగితే ఎంత మూర్ఖత్వమో. మానవుణ్ణి అంచనా వేయడం, మానవుణ్ణి నిర్వచించడం, మానవుడికి హద్దులు విధించడం కూడా అంతే మూర్ఖత్వం అనే భావన ఎగ్జిస్టెన్షియల్ ఫిలాసఫర్స్లో ఉంటుంది. అది జీన్ పాల్ సాత్రే కావచ్చు, మార్టిన్ హైడెగర్ కావచ్చు, ఇంకా ఎవరైనా కూడా. సో సేమ్ లైక్ అలాగే ఈ సోరెన్ కీర్కెగార్డ్ అదే మాటలు నాకు ఇక్కడ ఈయన, నేను ఎప్పుడు మోస్ట్ ఆఫ్ the times నేను చదివినప్పుడల్లా నాకు ఏమనిపిస్తుందంటే ఈ ఈ ఎగ్జిస్టెన్షియల్ ఫిలాసఫికల్ థాట్ అలాగే అంటే ఎందుకంటే మనం కొంత చదివాం కనుక మళ్ళీ ఇటు వచ్చేసరికి చార్వాక తత్వం అనిపిస్తుంది, ఓసారి లోకాయతవాదం కనిపిస్తుంది, ఓసారి వచ్చిన తర్వాత realism, magic realism, sometimes I feel magic realism, sometimes ఇట్లా వచ్చేసరికి నా ఇక్కడ ఎక్కడో మళ్ళీ ఇక్కడ మన జాన్ ఎవరు మన గుంతర్ గ్రాస్ స్టైల్ కనిపిస్తుంది. అంటే ఎక్కువ విస్తృతి ఎట్లా ఉంటుందంటే ఆయన చదివాడా లేదా తర్వాత విషయం, కానీ మనం వీళ్ళందరిలో చలంని వెతుక్కోగలుగుతుంటాం. ఎందుకంటే చలంలో ఉన్న యూనివర్సాలిటీ వల్ల. అది జర్మన్ కావచ్చు, జపనీస్ కావచ్చు, కొరియన్ కావచ్చు, చైనీస్ కావచ్చు, ఆఖరికి ఆఫ్రికన్ కావచ్చు, ఎక్కడైనా కూడా మానవుడి సంవేదన, మానవుడి స్పందన సమానంగా ఉంటుంది, ఒకేలాగా ఉంటుందని చెప్పడానికి అలాగే ఉండాలి, సహజంగా ఉండాలి, సహజ సిద్ధంగా ఉండాలనే ఒక తాత్వికతకి, ఒక జీవన దార్శనికతకి చలం రచనలు అన్నీ కూడా కొలమానంగా ఎట్లా నిలుస్తాయో, ప్రపంచంలో ఉండే సాహితీ మూర్తులందరూ చెప్పిన అంశాలకి వీటన్నిటికీ ఆ సామ్యత నాకు కనిపిస్తుంది. సో అలాంటి చలం జీవజలం చలం అని పెట్టారు. నిజంగా జీవజలం చలం లాస్ట్ మనకు ఊపిరి పోసినట్టుగా ఉంటా ఉంటుంది, ఎట్లాగైతే ఉంటుందో అలాగే చలం ఎప్పుడు ఇప్పుడనే కాదు, ఆయన ప్రాసంగికత ఉంది, రెలవెన్సీ ఉంది, ఇప్పుడే కాదు ఈ మానవాళి ఉన్నంతకాలం ఆయన ఆయన రాసిన వాక్యాలు మళ్ళీ ఆయా కాలాల సమకాలీన సామాజిక సందర్భాలకి తగినట్టుగా అన్వయించుకోవడానికి వీలుగా ఆయన ఉంటాయి. అందుకే ఒక నెల రెండు నెలల క్రితం చదివినప్పటి చలంకి, ఇప్పుడు చదివిన చలంకి, మళ్ళీ రెండు నెలల తర్వాత చదివిన చలంకి మళ్ళీ మనలో ఒక కొత్త పార్శ్వం ఓపెన్ అయిన ఫీలింగ్ మనకు కలుగుతుంది. ఎందుకు కలుగుతుందంటే అది చలంలో ఉన్న గొప్పతనం ఒకవైపు అయితే, మరొక వైపున మనలో కొనసాగుతున్న పరిణతి, అలాగే మనతో పాటు జరుగుతున్న ప్రోగ్రెస్. సో ఇలాంటి అంటే రెండు పరంగా జరుగుతున్న ఒక ఒక ప్రయాణం ఇది, సమాంతర ప్రయాణం. సో అందుకని పాఠకుడిగా, ఆయన అభిమానిగా, ఆయన ఆలోచన ధోరణులని విస్తృతంగా చదివి విపరీతంగా అభిమానించిన లక్షలాది మంది పాఠకులలో ఒకటిగా చలం గారికి నివాళిచ్చే ఈ సందర్భాన్ని నాకు ఇచ్చినందుకు నాళేశ్వరం శంకరం గారికి, ఇతర పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆయన అందుకే దేంట్లో పెట్టొద్దు, నేను అందుకే నేను అసంపూర్ణంగా ముగిస్తున్నా. ఎందుకు అసంపూర్ణంగా ముగిస్తున్నా అంటే నేను I don't want to make any definitions, I don't want to make him into a box. ఈ బాక్సుల్లో పెట్టి, ఈ గోడల్లో పెట్టి ఇక్కడ పెట్టడానికి నాకు ఇష్టం లేదు. అందుకే ఆయనకు ఆయన ఆయన అసంపూర్ణంగానే మిగిల్ మిగిల్చడమే కరెక్ట్. అసంపూర్ణతలోనే ఇంకా చాలా సంపూర్ణత దిశగా మనం తెలుసుకోవాల్సింది మిగిలిపోయి ఉంటుంది కనుక ఆయన ఆదాహై చంద్రమ రెహన జాయే, ఆయన నా మా ఇద్దరి ములాఖాత్ రాత్ ఆది ములాఖాత్ ఆది, అలాగే ఆ అసంపూర్ణతని అలాగే ఉంచాలని నిరంతరం కోరుకుంటూ ధన్యవాదాలు.